హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం Hongkongలో డేంజరస్ మంత్రగాళ్ళు అయితే ఉంటారంట. సో వాళ్ళని ఎత్తుకుంటే అయితే నేను ఈ ఫ్లైఓవర్ కిందకైతే వచ్చేసిన. అడ్రస్ ఎక్కడ క్లియర్గా లేదు. సో మొత్తం తిరిగి తిరిగి ఇక్కడికైతే వచ్చేసినాం. ఫైనల్గా అయితే వాళ్ళని కలవటానికి అయితే వెళ్తున్నాం మనం. సో వీళ్ళనైతే ఇక్కడ voodoo గ్రాండ్మాస్ అని అయితే అంటారు. వీళ్ళకంటే మనకి ఇష్టం లేని వాళ్ళ ఫొటోస్ కానీ, లేకపోతే ఎవరైనా బాగా ఇరిటేట్ చేస్తారు కదా వాళ్ళ ఫొటోస్ కానీ, ఇంకా మన బ్యాడ్ లక్ తీసే అట్లాంటివి చేస్తే మంత్రం చేస్తారంట వీళ్ళు. నేనైతే ఎలాంటివి చేపించుకోలేదు, నేను జస్ట్ చెయ్యి కూడా చూపించలేదు. మనీ ఇస్తాను, ప్రాసెస్ అయితే చెయ్యండి, నేను వీడియో తీసుకుంటాను అయితే చెప్పిన. ఇంకా వాళ్ళ దగ్గర ఒక రెడ్ టేప్ వేసి అయితే ఒక బుక్ లాగా ఉంది కదా, సో దాంట్లో అయితే ఏమైనా ఫొటోస్ ఉంటే అయితే పెట్టేయమని అయితే చెప్తుంది. ఇక్కడ ఈ గ్రాండ్ మాస్కి ఇది జాబ్ లాగే చూస్తారనమాట. ఎందుకంటే వీళ్ళకి వేరే పని అనేది రాదు అండ్ వీళ్ళకి అంటూ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలి. సో అందుకోసమే గవర్నమెంటే వీళ్ళకి లైసెన్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసింది. సేమ్ మనకి గుళ్ళో పూజారి లెక్కే. సో ఇక్కడ వీళ్ళకేం అది తప్పు కాదు. సో ఇంకా మనకి ఏదైనా బ్యాడ్ థింగ్ అని చెప్తే ఆమె అది పేపర్లో అయితే రాసుకొని దాన్ని అయితే అట్లా చెప్పుతూ అయితే కొట్టేస్తుంది అనమాట. ఈ వీడియో మొత్తం చూసి అయితే మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేసి చెప్పండి. అండ్ నేను వేరే వాళ్ళకి కూడా ఎలా చేశారో అనేది అయితే వీడియో తీసి పెట్టాను. అండ్ ఇదేంటంటే నేను మార్నింగ్ వచ్చాను కాబట్టి ఇంకా పీపుల్ అయితే తక్కువ మంది ఉన్నారు. ఇంకా నైట్ టైం వస్తే అంట చాలామంది క్యూ కట్టేస్తారంట. ఎస్పెషల్లీ యంగ్ పీపుల్ ఎక్కువ మంది వస్తారంట. అక్కడే అర్థమవుతుంది వాళ్ళు ఎంత లోలో ఉన్నప్పుడు ఎలాంటి ఆల్టర్నేటివ్స్ కోసం చూస్తున్నారో. అదైతే కరెక్ట్ కాదు. ఇది జస్ట్ ఓన్లీ ఫన్ కింద, లేదంటే మన దగ్గర పూజలు ఎలా చేస్తాం అలానే చూడాలి, కానీ వీటి వల్ల అయితే ఏదో వస్తుందని అయితే నమ్మకండి. వామ్మో, ఇంకెట్నో 5 మినిట్స్లోనే అవగొట్టేసింది. ఇంకా మార్చ్లో అయితే ఇదో పెద్ద పండగలాగే చేస్తారంట వీళ్ళైతే. ఇంకా చాలామంది పీపుల్ అయితే వస్తారంట వీళ్ళని చూడటానికి. నేనైతే వీళ్ళకి ఒక 500 రూపాయలు అయితే ఇచ్చిన. ఈ ప్రాసెస్ అనేది అయితే చేసి చూపించినారు కదా అందుకు. అండ్ వీళ్ళకి ఏంటంటే డిఫరెంట్ టైమ్స్కి అన్నట్టు, అంటే డిఫరెంట్ పూజలకి తగ్గట్టు అయితే ఇక్కడ రేట్లు అయితే ఉన్నాయి వీళ్ళకి. అండ్ ఇక్కడ చూసారు కదా చుట్టూ చాలామంది ఇట్లా గ్రాండ్ మాస్ అయితే ఉన్నారు. ఇంక ఇక్కడైతే 4-5 గ్రాండ్ మాస్ అయితే ఉన్నారు. ఇంక వచ్చిన వాళ్ళని వచ్చినట్టే కూర్చోబెట్టి అయితే పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. ఇంకా మనకి చుట్టూ అయితే చాలా మంది పీపుల్ ఉన్నారనమాట. ఇదేదో పాత ఫ్లైఓవర్ అనుకోకండి, మళ్ళీ సెంటర్ ఆఫ్ the city. ఇది అసలు చాలా బిజీగా ఉంది. ఇంకా మన పక్కనైతే ఇంకో ముగ్గురు కూడా ఇలా పూజ అయితే చేపించుకుంటున్నారు. సో వెళ్ళైతే చూద్దాం వాళ్ళకి ఎలా చేస్తున్నారు ఏంది అని.
వామ్మో! వీళ్ళు చూడండి ఎంత మంచి బుద్ధిగొచ్చి కూర్చున్నారో. వీళ్ళు కూడా అంతే కూర్చోబెడుతున్నారు. ఫస్ట్ రాగానే కూర్చోబెట్టి ఇంకా పేపర్లో రాయమని చెప్తున్నారు. ఇగో బాగా సీరియస్గా తీసుకున్నట్టున్నారు, అసలు కదలకుండా అంతే కూర్చున్నారు. ఇప్పుడు బుక్స్ అయితే ఇస్తున్నారు కదా, అది అయితే ఈయన అరేంజ్ చేస్తున్నాడు. Please do encourage the channel, like, share, subscribe.